ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆర్డీఓ కార్యాలయం దగ్గరకు వెళ్ళి అనేక సమస్యలు రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా దగ్గర నుంచి గిట్టుబాటు ధరల దగ్గర నుంచి అదేవిధంగా అకాల వర్షాలు పడి పంట నష్టం కానీ వర్షాభావంతో పంట నష్టాలు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి నష్టపరిహారం కానీ అర్హులైనటువంటి వాళ్ళకి అన్నదాత సుఖీభవ ఇవ్వకుండా పోవడం కానీ వీటన్నిటి మీద నిరసన వ్యక్తం చేసి వెంటనే ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడానికి ప్రతి ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి ఆర్టీఓ వినతపత్రం ఇవ్వాలి ఈ నెల తొమ్మిదవ తేదీ అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది దీని నిర్ణయం ఎప్పుడైతే ప్రకటించామో మేము ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించి రైతుల ఇబ్బందులకు సంబంధించి నిరసన చేయాలి పోరాటాలు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్న వెంటనే చంద్రబాబు నాయుడులో హడావిడి మొదలైంది ప్రాధాన్య మామూలుగా చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఏంటంటే ప్రజలకు అవసరమైనటువంటి పనులు గుర్తించి చేయడం కాదు ప్రతిపక్షం ఏదైనా సరే గళం విప్పితే వెంటనే దాన్ని అణగదొక్కడానికి చేసేటువంటి ప్రయత్నమే చంద్రబాబు నాయుడికి ప్రాధాన్యత అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు నిన్న సోమవారం రోజు మొన్నటి రోజు కొంతమంది వెళ్ళి మేము గ్రీవెన్స్ చే అర్జీలు ఇచ్చుకుంటాం మాకు యూరియాకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయంటే రైతులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది నిలువరించడం జరిగింది నిరోధించడం జరిగింది అడ్డగించడం జరిగింది ఇప్పుడు లేనిటువంటి పరిస్థితి దానితో పాటు ఈరోజు మనం తొమ్మిదవ తేదీ అని చెప్పాం కాబట్టి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన ముప్పై ఏళ్ళు పూర్తి చేసుకున్నట్టుగా సంబరాలు జరుపుకున్నాడు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముప్పై ఏళ్లు పూర్తి చేసుకున్నట్టుగా సంబరాలు చేసుకున్నాడు అది దానికి సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారనేటువంటిది ఆ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే అందరూ కార్యకర్తలు నాయకులు వెళ్ళి ఆయన్ని ముప్పై ఏళ్ళు పూర్తి చేసుకున్నారని చెప్పి చెప్పి ఘనంగా సన్మానించడం ఆయనకి అభినందనలు తెలియజేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కూడా సాధారణ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు లాగానే ఆయన కూడా ఒక పుష్ప గుర్చొని తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది దానిని ఆయన కోసం వచ్చినటువంటి అధికారులు ఆయన కోసం వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ దగ్గర ఒక కలరింగ్ ఇవ్వడానికి ఆయన డీజీపీని దగ్గర పెట్టుకుని ఏదో బ్లాక్ మార్కెట్లో పోయేటువంటి యూరియానంతా అడ్డుకట్ట వేయాలని దానికోసం చర్యలు తీసుకోవాలని దాని మీద ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు ఏది చేసినా సరే ప్రకటనలకు పరిమితం కావడం తప్ప రైతు ప్రయోజనాలను ఆశించి కానీ రైతు ప్రయోజనాల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో లేకపోవడం యూరియాకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే దాని గురించి మాట్లాడకపోవడం దాదాపుగా మూడు నెలలుగా కుంభకర్ణుడి పాత్ర పోషిస్తున్నటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్న నిన్నటి రోజు బయటకు వచ్చి హడావిడిగా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు దాంతోపాటు ఆయన ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది అయితే ఈరోజు ఒక్క వా ప్రతి వాస్తవిక అంశం మీద ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాల మీద ప్రజలు కానీ అనేక వర్గాలకు సంబంధించినటువంటి రైతులు కానీ నష్టపోతున్నటువంటి విధానాల మీద ఈరోజు ఏ రోజు వైఎస్ఆర్సిపి పోరాటం చేయడానికి ప్రయత్నించినా ప్రతిపక్షం గొంతు గళమిప్పడానికి ప్రయత్నం చేసినా దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక సిల్లీ గేమ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి అలవాటు అయిపోయింది అందులో భాగంగా ఈరోజు ఏ రోజైతే మేము దీనికి సంబంధించి ఆర్టీఓల కార్యాలయాల దగ్గరికి వెళ్ళి తొమ్మిదవ తేదీ ఈ నెల తొమ్మిదవ తేదీ నిరసన తెలియజేయాలనుకున్నామో దానికి సంబంధించినటువంటి దానిలో ఈరోజు ఆడావిడిగా ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన అచ్చెన్నాయుడిని మాట్లాడమన్నాం ఆయన మాట్లాడడం దాంతోపాటు ఈరోజు యూరియా అంత వచ్చింది ఎంత వచ్చింది అని చెప్పి చెప్పి ఆయన ఒక ప్రకటన విడుదల చేశాడు మేము అడిగేది ఇంత పెద్ద ఎత్తున యూరియా వస్తుంటే రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో కూటమి పాలన ఈరోజు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి మీరు తెచ్చేటువంటిది రైతులకు అందడం లేదంటే ఇది ఎక్కడికి పోతుంది అనేటువంటిది రైతులు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను ఈరోజు రైతులు ఇంత సంక్షోభంలో ఉంటే ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే అచ్చెన్నాయుడు ఏం మాట్లాడతాడు అని అంటే చాలా క్యాజువల్గా ఏమన్నాడంటే ఆయన ఇప్పుడు మనం ఎవరన్నా ఇంటికి వెళితే బఫేలో ప్లేట్లు తీసుకుంటే క్యూలో కదా వెళ్ళి తింటాము నేరుగా పోయి తింటామా కాబట్టి రైతులు క్యూలో నిలబడితే తప్పేంటి అని చెప్పి సెలవిచ్చాడు సెలవు ఇచ్చాడు అహంకారంతో రైతుల్ని అవమానించేటువంటి విధంగా క్యూలో ఉంటే తప్పేంటి క్యూలో తెచ్చుకుంటే తప్పేంటి రైతులకు యూరియా కొరతుంటే ఇబ్బందులు ఏంటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప అసలు రైతులకు మనం యూరియా ఇవ్వాలి ఎందుకు ఇవ్వలేకపోతున్నాం ఎందుకు వైఫల్యం చెందాం ఈ వైఫల్యం వెనక కారణాలు ఏమిటి అనేటువంటివి విశ్లేషించుకునేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేకపోవడం రైతుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అసలు మీరు చేసినటువంటి తప్పులు రైతులు పడేటువంటి ఇబ్బందులు నేరుగా మీడియా ముందుకు వచ్చి తప్పు జరిగింది మేము ఇవ్వలేకపోయాం అసమర్థులుగా మిగిలిపోయాం రైతుల ముందు రైతు ద్రోహులుగా నిలబడాల్సినటువంటి దుస్థితి ఏర్పడిందని చంపలేసుకుని క్షమాపణ చెప్పాల్సినటువంటి మీరు రైతుల క్యూల్ని బఫే భోజనాలతో పోల్చి దానికి సంబంధించినటువంటి విధంగా మీరు అవమానకరంగా మాట్లాడడం అనేటువంటిది దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే పనిలో పనిగా పాపం ఆయన నోటి వెంటే దాచుకున్నా దాచుకోలేనటువంటి నిజాలు కాబట్టి అవినీతిని గురించి కూడా ఆయన మాట్లాడేయడం జరిగింది దాంట్లో ఆయన ప్రధానంగా ఏం చెప్పాడు ఏదైతే యూరియా మనకు అయిందో కేటాయించారో దాంట్లో అధిక భాగం ఈరోజు ప్రైవేటు సంస్థలకు ఇచ్చేసాం కాబట్టి వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళలో ఈ డీలర్స్కి ఇచ్చేసాం కాబట్టి దానివల్ల ఈరోజు ఇబ్బందులు వచ్చాయి అని చెప్పి చెప్పి ఆయన మాట్లాడారు అంటే ఒక పక్క పాపం వ్యాపార ప్రయోజనాల కోసం రైతులకు కాకుండా వ్యవసాయ ఇతర ప్రయోజనాల కోసం ఈరోజు యూరియా తరలి వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్పి నేషనల్ మీడియా దగ్గర నుంచి రాష్ట్ర పత్రికలన్నీ ఘోషిస్తున్నాయి అంటే యూరియా వ్యవసాయ పనులకు తప్ప ఇతర పనులకు మీరు తరలించేశారు దానిలో మీరే అధిక శాతం ఈరోజు ఎక్కువగా ప్రైవేట్ డీలర్లకు ఇవ్వడం వల్ల ఈ సమస్య ఏర్పడింది అని మాట్లాడారు ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు ఏమి ఆశించి మీరు ప్రైవేటు డీలర్లకు ఇచ్చారు ఏమి లబ్ధి మీకు వనగూడితే మీరు ప్రైవేటు డీలర్ల మీద అవాధ్యమైనటువంటి ప్రేమ ఈరోజు యాభై శాతం ఇవ్వాల్సినటువంటి దానికి యాభై శాతం కన్నా అధికంగా ఇచ్చామని అచ్చెన్నాయుడు ఆయన నోటితో ఆయనే చెప్పాడు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనేటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా మీకు నిబంధనలని వాటిల్ని ఎదిరించి వాటిల్ని అధిగమించి నిబంధనలకు సంబంధం లేకుండా నిబంధనలకు విరుద్ధంగా రైతు ప్రయోజనాలని పణంగా పెట్టి ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనేటువంటి దానికి దాని వెనక వరికినటువంటి లబ్ధిని గురించి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ రైతులందరూ మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న